BH fast news కి స్వాగతం. ప్రభుత్వ బాయ్స్ హై స్కూల్ మరియు జూనియర్ కాలేజీకి సంబంధించిన పెండింగ్ పనులను పరిశీలించి సమీక్ష చేసిన నిర్మల జగ్గారెడ్డి. హై స్కూల్, కళాశాల మధ్య కాంపౌండ్ వాల్ నిర్మాణానికి 50 లక్షలు, కళాశాలలో అదనపు తరగతి గదుల నిర్మాణం కోసం 50 లక్షలు, హై స్కూల్, కళాశాల గ్రౌండ్లో గ్రావెల్ కోసం 20 లక్షలు, హై స్కూల్లో కొత్తగా నిర్మించిన బిల్డింగ్ పెయింటింగ్ కోసం 10 లక్షలు, హై స్కూల్, జూనియర్ కళాశాలలో పెండింగ్ పనుల కోసం మొత్తం 1 కోటి 30 లక్షల రూపాయల కోసం కలెక్టర్కు వినతి పత్రం. 6 నెలల కిందట బాయ్స్ హై స్కూల్ మరియు జూనియర్ కళాశాలను వేరు చేస్తూ ప్రహారీ గోడ నిర్మించాలనే ప్రతిపాదన వచ్చింది. ఎందుకు ఇప్పటివరకు పూర్తి కాలేదు జగ్గారెడ్డి అడగగా, బడ్జెట్ లేకపోవడంతో పనులు జరగలేదు అని సమాధానమిచ్చిన అధికారులు, ప్రహారీ గోడ, గేట్ నిర్మాణం, ఇతర పనుల కోసం 50 లక్షలు ఖర్చు అవుతుందని తెలిపిన అధికారులు, 50 లక్షల నిధుల కోసం కలెక్టర్కు టీజీఐఐసి చైర్ పర్సన్ లెటర్ హెడ్ పై వినతి పత్రం ఇవ్వాలని సూచన. జూనియర్ కళాశాలలో సెకండ్ ఫ్లోర్లో అదనపు తరగతి గదుల ఏర్పాటు, సేఫ్టీ వాళ్లు, సేఫ్టీ గ్రిల్స్ ఏర్పాటు చేయాలని జగ్గారెడ్డిని కోరిన ప్రిన్సిపాల్, అదనపు తరగతి గదులు, సేఫ్టీ వాల్, గ్రిల్స్ కోసం మరో 50 లక్షల నిధులకు కలెక్టర్కు లేఖ ఇవ్వాలని సూచించిన జగ్గారెడ్డి, జూనియర్ కళాశాలలో నిరుపయోగంగా శిథిలావస్థలో ఉన్న భవనాలను కూల్చివేసేందుకు కలెక్టర్కు సమాచారం అందించాలని సూచన. కూల్చివేతలకు సంబంధించి ప్రొసీజర్ త్వరగా పూర్తి చేసి కూల్చివేత పనులు పూర్తి చేయాలని అధికారులకు సూచించిన జగ్గారెడ్డి. జూనియర్ కళాశాల, హై స్కూల్ గ్రౌండ్, ప్లే గ్రౌండ్లో వర్షం పడితే నీళ్లు నిలుస్తున్నాయని జగ్గారెడ్డి దృష్టికి తీసుకువచ్చిన విద్యార్థులు, ఉపాధ్యాయులు. గ్రావెల్ కోసం 20 లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని, అందుకోసం కలెక్టర్కు వినతి పత్రం అందించాలని సూచన. బాయ్స్ హై స్కూల్లో మన ఊరు మన బడి కింద నిర్మించిన రెండు అంతస్తుల బిల్డింగ్కు కలర్లు వేయాలని జగ్గారెడ్డికి తెలిపిన ఉపాధ్యాయులు. పెయింటింగ్ కోసం 10 లక్షల రూపాయల నిధుల కోసం లేఖ ఇవ్వాలని సూచన.
డిసిషన్ల లోపమా, లేకపోతే డబ్బులు లేక కంపౌండ్ వాళ్ళు కట్టలేక లోపమా? ఈ రెండు మీద జవాబు ఎవరు ఇస్తారు? మీరు ఆ రోజు మీరు ఉన్నారా?
అవును సార్.
మీరు చెప్పండి, ఇద్దరు చెప్పండి.
ఆ రోజు బడ్జెట్ అనేది అలాట్మెంట్ కాలేదు సార్.
మెయిన్ అదే నా ప్రాబ్లం.
అదే
అంటే ఇప్పుడు బడ్జెట్ ఉంటే మీకు ఈ కంపౌండ్ వాళ్ళు కట్టేస్తారు,
కట్టేస్తే సపరేట్ గేట్ కూడా ఒకటి కట్టేస్తే.
గేట్ అవుతుంది. సరే, డి గారు వారు చెప్పేది క్లియర్.
అదే సార్, అదే ఫండ్ మనకు బడ్జెట్ లేక
ఇప్పుడు అట్లా ఇప్పుడు ఆ గోడ కట్టడానికి, గేటు పెట్టడానికి ఎంత ఖర్చు వస్తుందని మీ అంచనా?
సార్.
సార్, ఇంకో సజెషన్ సార్, అవతల రూమ్స్ ఉన్నాయి కదా, అవి షట్టర్స్గా కొద్దిగా చేసేసుకుంటే.
దాని తర్వాత పోతున్నా. ఫస్ట్ కంపౌండ్ వాల్ మనం అన్నీ ఒకటేసారి, మీరు ఆగండి, అన్నీ ఒకటేసారి డిస్కస్ చేస్తే ఇది కాదు అది కాదు ఏది కాదు. ఓకే అన్న, అదే అన్న చెప్తున్నా. నాకు కంపౌండ్ వాల్ అక్కడ గేట్ పెట్టడానికి ఎంత ఖర్చు వస్తుంది చెప్పండి, ఈయనే చెప్పండి. నాకు
30 లక్షలు.
30 లక్షలు వస్తాయి. అలాగే మనకు వద్దు, ఆయన డి కాబట్టి ఆయన చెప్తున్నాడు.
మన అంటే మనకు ఎంట్రన్స్ కూడా మనకు
మంచి కట్టాలి, చెయ్యాలి, కొంత పెద్ద గేట్ వస్తుంది, ఇంత పెద్ద గేట్ రావాలి, పిల్లలకు విశాలంగా గేట్ ఉండాలి, అదే వాళ్ళ స్టూడెంట్స్కి అట్లా ఉండాలి.
కమాండ్ పెద్ద గేట్ మన పైన కూడా ఇక్కడ వస్తుంది సార్ కమాండ్.
ఇది ఈ గేట్ ఇట్లనే ఉంటుంది. అది ఫస్ట్ అది చేస్తాం. ఎంత వస్తుంది? 30 లక్షలు వస్తుంది. 30 లక్షలు మీకు ఇమీడియట్లీ వస్తే మీరు ఇమీడియట్లీ ఆ వర్క్ కాంపౌండ్ వాల్ స్టార్ట్ చేస్తారు. కాంపౌండ్ వాల్ హైట్ ఎట్లా తీసుకుంటున్నారు అంటే అక్కడ స్టూడెంట్స్ ఇక్కడ స్టూడెంట్స్ కనబట్టేట కనబడద్దా చెప్పండి.
అంటే సార్ 6 ఫీట్ కనబడకూడదు, కనబడదు,
కనబడదు కనబడదు.
కనబడదు.
కనబడదు. 6 ఫీట్ దాకా అవుతుంది.
6 ఫీట్ 6 ఫీట్ల వరకు అక్కడ దాకా మీరు తీసేసుకుంటారు. ఇది క్లోజ్ అవుతుంది. ఇప్పుడు రఘు, జిల్లా కలెక్టర్ మేడం కలెక్టర్కి ఒక లెటర్ పెట్టి ఇక్కడ కాంపౌండ్ వాల్ అది ఇష్యూ అయినవాను
అయింది సార్.
ఒక 30 lakhs 30 40 lakhs అడుగు మేడం, బెటర్.
40.
ఇష్యూ సబ్జెక్ట్ ఇదే సబ్జెక్ట్ రైట్. ఇట్లా కాలేజు ఇద్దరి మధ్యలో ఇట్లా కాంపౌండ్ వాళ్ళు, అక్కడ ఉన్న స్టాఫ్, పిల్లలు, స్టూడెంట్స్, వాళ్ళ ప్రిన్సిపాల్స్ వీళ్ళు అడుగుతున్నారు, ఇది కొన్ని నెలల నుంచి పెండింగ్ ఉంది మేడం అని చెప్పి ఈ నిర్మలా మేడం లెటర్ మీద కలెక్టర్కి లెటర్ పెట్టు. ఓకే సరేనా? రేపు నువ్వు మీ ఇద్దరు కలిసి కలెక్టర్ దగ్గర ఉంటుంది.
ఎస్టిమేషన్ తీసుకోండి సార్.
నువ్వు అడిగేసే 40 lakhs ఇక ఆల్రెడీ ఒక అంచనాతో డీ చెప్పిండు కదా, అడిగేసేయి. కలెక్టర్ గారు ఎండార్స్మెంట్ చేస్తే డిపార్ట్మెంట్కి పోతుంది,
కావాలంటే స్ట్రీట్ మీద వేసుకోవచ్చు సార్. స్ట్రీట్ దేవుడి ఇచ్చిన
ఇక మీరు కాదు, అందుకే అంటున్నాను. ఓకేనా? సరే, సాటర్డే ఎప్పుడు వరకు పెట్టుకోండి. ఓకే, ఇది క్లియర్ అయింది. ఫస్ట్ ఫేజ్ కలెక్టర్ ఈమె పోయి అడుగుతుంది, అడిగినాక శాంక్షన్ వచ్చిన తర్వాత నేను మళ్ళీ మిగతా విషయం మాట్లాడతాను. ఫస్ట్ అయితే ఇది ఓకే, ఇది అయిపోయింది. ఒకటి మనం విజిట్ చేస్తాము, ఏమైనా అడగాలనుకునేది ఇప్పుడు అడిగేసేది మీరు నోట్ చేసుకోండి. ఈరోజు మాట్లాడేటి అన్ని డి గారు ఎప్పటికప్పుడు నాకు రఘు నీ డ్యూటీగా నువ్వు అంత ఫాస్ట్గా ఉండాలి.
ఓకే ఎస్టిమేట్ ఓకే సార్, చేసి
ఓకే రైట్.
పాత బిల్డింగ్ ఒకటి డిస్మెంటల్.
సార్
సార్ వస్తాడు కదా సార్.
ఫస్ట్ పని ఏది చెప్పండి, ఏది కావాలి ఫస్ట్? మీరు నా దగ్గరకు వచ్చింది కదా, అది చెప్పండి.
సార్ సార్ కాలేజీలో పైన సెకండ్ ఫ్లోర్ ఇన్కంప్లీటెడ్ ఉంది సార్. అది కంప్లీట్ అమ్మ ఆదర్శ పాఠశాలలో కొంత అమౌంట్ శాంక్షన్ అయింది, ఆ వర్క్ స్టార్ట్ అయింది. కానీ ఇంకొక రూము ఖాళీగా ఉంది, సరిపోవట్లేదు. అండ్ గ్రిల్స్, సేఫ్టీ గ్రిల్స్ లేవు, స్టెప్స్ మీద కూడా సేఫ్టీ వాల్స్ లేవు. వాటికి ఒకటి.
అదే చూశాను సార్. ఒకటి ఇప్పుడు మనకు ఆల్రెడీ ఇంటర్మీడియట్ ఫండ్స్ వచ్చినాయి సార్, 31 lakhs work start చేసినాం సార్. దాంట్లో అంటే నా ఫండ్లో బ్లాక్ చేసింది ఉంటే మనం ఇప్పుడు కంప్లీట్ చేసినాం.
ప్రిన్సిపాల్ గారు అడిగినట్టు
రూమ్ ఇంకో చాయిస్ ఉంది సార్. దానికి మనకు సెక్యూరిటీగా రూమ్స్, తర్వాత హెడ్ రూమ్ కావాలి. అంటే మన స్టేర్ కేస్ మీద వాష్ అంత లేవు సార్ ఫండ్స్.
అంటే ఇప్పుడు మీకు రెడీ ఫండ్స్ ఉన్నాయా?
మాకు 31 lakhs
ఆ ప్రిన్సిపాల్ గారు అడిగేదానికి ఫండ్స్ ఉన్నాయా?
లేవు లేవు సార్.
లేవు. ఎంత అవసరం అనుకుంటున్నారు దానికి మొత్తం?
సార్ ఒక 3 ల్యాక్స్ కావాలి సార్.
టోటల్గా ఎంత?
ఒక రూమ్ కదా మేడం, ఇంకా మనకి eight room కావాలి.
ఒక room safety grills.
40 lakhs వరకు కావాలి సార్.
అదొక 40 లాక్, ఇది ఒక 50 లాక్స్ రాయి. సబ్జెక్ట్ రాసుకున్నాం. ఓకే, రాసినావా?
Additional class rooms second floor.
మూడో పాయింట్ చెప్పండి మీరు.
Definitely letter.
లేదు, మీరేదో రెండు రూమ్లు అడిగిరు, ఇదేనా అది వేరా?
అవును సార్, ఇదే సార్.
ఇదే కదా, మీరు రెండు అడిగిరు, మళ్ళీ అందులో ఒకటి వచ్చింది.
ఒక room sir, and safety walls sir, safety walls and అవును సార్, అవును సార్.
అదే మీరు అడిగేది ఇప్పుడు 40 లాక్స్. ఇది కూడా నువ్వు collector letter, collector letter separate separate.
వరండాలు అది కుంగిపోయినాయి సార్.
అది చేస్తాం, మనం చేస్తాం మేడం, కవర్ అవుతుంది.
వరండాలు అది కవర్ అయిపోయింది.
అది బండలు దిగిపోయినాయి కదా,
అంటే ఫస్ట్ ఈ రెండు అయితే పెట్టుకోండి. ఓకే, చిన్న చిన్న ఏమైనా ఉంటే వీళ్ళు ఆ రెండు శాంక్షన్ అలా కవర్ చేస్తారు.
అలా కవర్ చేస్తాం.
చిన్న చిన్న రిపేర్స్ ఉంటే అలా కవర్ చేస్తారు, సరిపోతుంది
అదే సార్, అక్కడ అక్కడికే బిల్ కవర్
అన్న. అదే కదా మేడం అడిగింది, అదే చేస్తే జరిగింది.
చెప్పు.
ఈ రెండు శనివారము నువ్వు నిర్మల కలెక్టర్ గారి దగ్గర పోయి ఆ రెండు రిప్రజెంటేషన్ ఇచ్చేయండి. అదే లేదు, మీరు సరిపోతుంది. తీసుకోపో, వాళ్ళని కూడా తీసుకోపో. వాళ్ళు కూడా వస్తారు ఒకసారి. బెటర్, ఆమె కూడా కలెక్టర్ గారు కూడా ఐడియా వస్తుంది. వాళ్ళిద్దరు ప్రిన్సిపాల్స్ అండ్ డి గారు, వాళ్ళకి ఏమైనా కన్సర్న్ ఎవరైనా ఉంటే తీసుకొని పోండి. శనివారం అపాయింట్మెంట్ పెట్టి వాళ్ళకి దొరుకుని పో. ఆమెకు చెప్పు, మేడంకి చెప్పు, ఇట్లా అందరం కలిసి వస్తున్నామని చెప్పి పోండి. ఓకే, ఈ రెండు ఆమె చెప్పు, ఈ రెండు తీయాలి. మీరు మూడో చెప్పండి.
కాకపోతే ఇది మన వాళ్ళకు
ఇప్పుడు వీళ్ళకి ఏంది కావాలి మీకు? కలరింగ్
కలరింగే ఉంది సార్, అంతే. అది మన ఊరు మన వాడు ఉంది అలా వేరే వాళ్ళకు
వైట్ వాష్ ఏం చెప్పండి, ఎంత వైట్ వాష్
కలర్స్ ఏం ప్రైమరీ వేసి మళ్ళీ 2 కోట్స్ ఎమల్షన్ పెయింట్.
కలర్స్ ఎంత వస్తుంది ఎస్టిమేషన్? ఎంత ఉంది దీని కలరింగ్?
ఓ 8 దాకా ఉంటుంది సార్.
10 lakhs ఓవరాల్గా 10 లక్షలు.
8 lakhs అవుతుంది. 8 lakhs.
లోపల 10 lakhs. ఇది కూడా పెట్టు కలెక్టర్ గారు. Colouring high school painting.
Newly constructed under మన ఊరు మన newly constructed building G+ constructed under మన ఊరు మన బడి G+2 building అని
ఎవరు కాంట్రాక్టర్లు ఎవరున్నారు కలరింగ్ చేస్తుండే?
వచ్చేసి ఇంతకుముందు అన్నాను ఆయన.
ఎవరైనా ఏడున్నాడని పిలు పిలాలి.
ఆల్రెడీ కిరణ్ సార్ వాళ్ళు
చెప్పినాము, అది మొత్తం వాటర్.
చెప్పుడు కాదు, అది చెప్పుడు కాదు, అయ్యేది ఉంటుందా అవుతుందా కాదు అట్లా సెంటర్ కాదు.
మొరం లేదు.
మొరం చెప్పి గ్రేవల్ వేస్తే
సరే, కొంచెం విజిట్ చేద్దాం. మీరే డిస్కస్ చేయమని ఉన్నాయని లేవు కదా, మీతే ఉందిగా. నాకు గవర్నమెంట్ హై స్కూల్ సంబంధించి, గవర్నమెంట్ ఈ కాలేజీలకు సంబంధించి నాకు కొంత ఐడియా ఉన్నది. ఆ టైం వచ్చినప్పుడు ఏం చేయాలో నేను ప్లాన్ చేస్తాను. ఫస్ట్ నేను ప్లాన్ చేస్తాను. ఫస్ట్ అయితే నిర్మల కలెక్టర్ గారిని అడుగుతారు, అపాయింట్మెంట్ సాటర్డే పెడతారు.
టీవీ
మీకు సాటర్డే అవైలబుల్ ఉందండి. కలెక్టర్ కూడా చెప్పు, ఇట్లా వీళ్ళంతా వస్తున్నారని చెప్పు. నువ్వు నీ పేరు, నువ్వు లెటర్ మీద అది ఇచ్చేసి, ఏదైనా ఆమె డౌట్స్ ఏదైనా ఉంటే వాళ్ళని అడుగుతారు, అడిగి తెలుసుకుంటారు. ఓకేనా? ఈ పని పూర్తి చేసుకోండి. సాటర్డే ఉంచారు, చెప్పేసారు ఆమె చెప్పిరారు.
అదే సార్, ఇక్కడ ఎట్లాగో కాంపౌండ్ వాల్ వేస్తారు కదా సార్, అటు షట్టర్స్ కొంచెం ఖాళీ
ఏం నాకు అర్థమైంది ఏంటంటే, ఇప్పుడు అవతల మీది కాబట్టి ఇది కంపౌండ్ వాళ్ళు కానివ్వండి, ఇది కాకముందు నువ్వు అలా పోయినావు అనుకో, ఇది మొదలు ఒక అటు కలెక్టర్ గారితో అడిగి ఒక ఫండ్స్ తీసుకొని ఒక 1 మంత్ అటో ఇటో పనులు తొందరగా టెండర్లు కూడా మీకు శాంక్షన్ వచ్చిన ఇమ్మీడియట్లీ మీకు షార్ట్ టెండర్ పెట్టి క్లియర్ చేసేయండి.
ఓకే సార్, శాంక్షన్ కాగా ఇమీడియట్ చేద్దాం.
ఓకేనా? ఇమ్మీడియట్ చేసేయండి. అటు ఇటు తొందరగా ఆ పని అయ్యేటప్పుడు నేను షాప్ అవతలగా దాని గురించి మాట్లాడతాను, అది బెటర్ అది.
సరే.
ఓకే, రెండు బస్.
రెండు క్లియర్ అయింది.
ఇది ఈ గారు టెంపరీగా అంటే మీరు ఏం చేస్తే బాగుంటుందండి?
అక్కడ నుండి మనము హైట్ నుండి
మొరం
మొరమే సార్, గ్రావెల్నే మిగతాలి మనకి ఆల్ గ్రావెల్.
మొరం సక్సెస్ అవుతారా? మొరం మళ్ళా బురద కాదని గ్యారెంటీ, బురద అవుతుంది.
కొద్దిగా ఇదంతా డౌన్ సార్. ఇక్కడ నుండి మనం లెవెల్ తీసుకపోవాలి.
మొత్తం చెరువు లాగా నిండుతుంది ఇక.
మనం అది ఇంపార్టెంట్ ఓన్ లైట్స్.
ఇది అది తర్వాత కట్టుకున్నావు నువ్వు, అలా ఆల్రెడీ వచ్చేసి నీకు
అవునవును సార్, అందులో
50 లక్షలు కలెక్టర్ రఘు రఘు
రఘు మనం కొద్దిగా డ్రైన్ గ్రౌండ్ ఆడుకొని
సీసీ వద్దు.
అదే అందుకే
పర్మిషన్ ఇస్తే బయట నుండి
భూమి ఉండాలి, భూమి ఉంటేనే మంచిది.
రూమ్ ఉంటేనే మంచిది. చేపమూరం టైప్ అయితే బాగుంటుంది
ఉందా అసలు? ఉందా చేప మారాలు?
సార్. ఇక దూరం నుండి బయట నుండి బయటకు వస్తుంది సార్, అక్కడికి వస్తుంది సార్.
పోకపోయి
అపార్ట్మెంట్స్ కోసం కొడుతురు.
తెల్లాపూరు అక్కడ
ఉందా అసలు చేప మరం ఉందా?
ఉంది కానీ సార్ మొన్న
ఉంది సార్. 600 SF feet దాకా.
మన కత్తికేష్టము మన ఈడ ఆడ ఉంది కదా.
అవును, అది ఎందుకు వాడొద్దు?
వెట్ మిక్స్ అంటే మనకు రేమ్ లాగా ఉండదు సార్ వర్షంలో. దాని ప్రాపర్ రోలింగ్ కావాలి. అది ఓన్లీ బేస్ కోట్కే పనిచేస్తుంది సార్ రోడ్లకు, అంతేగాని అది వర్షంలో తట్టుకోలేదు
అంతేనా? చేప మోరు మీ ఐడెంటిఫికేషన్ మీ సాటిస్ఫాక్షన్ అయిందే ఇప్పిస్తారు కదా, అంతే కదా?
సార్. మనకు చేద్దాం సార్, మొరమే చేద్దాం సార్, మొరమే చేద్దాం సార్.
పెట్టుకోండి కదా, అడిగారు కదా.
మొరం అయితేనే
అప్రాక్సిమేట్ ఎంత ఎంత అడుగుతారు?
సార్.
రేపు కలెక్టర్కి పెట్టేద్దాం, మేడంకి పెడదాం.
100 మీద పడతాయి.
దగ్గర మన 400
అరే 100 ట్రిప్పులు పడతాయా అంటున్నా.
ఎక్కువ పడతాయి,
పడితే సార్ 50, 100 వరకు, 100 లోపలనే వస్తాయి.
100 పడతాయి కదా. 6,000 ఉందన్న ట్రిప్.
జనరల్గా ఎంత వస్తుంది
100 ట్రిప్పులు అంటే
ఒక
టోటల్గా? అప్రాక్సిమేట్లీ ఎంత?
7-8 లక్షలు అయితే అన్న.
8 లక్షల వరకు.
8 lakhs.
సరే, మరి తక్కువ పడితే మళ్ళీ అవి అడుగుతాం.
10 అనుకోండి.
మేడం అడతాం, కలెక్టర్ మేడం అడతాం. 20 lakhs పెట్టి ఎలాగో.
8 లక్షలు సరిపోతుంది.
హై స్కూల్లో play ground, high స్కూల్లో play ground, high స్కూల్లో ప్లే గ్రౌండ్ అండ్ గ్రౌండ్
Preparation of play ground sir, preparation of play grounds and levelling of ground, levelling of ground, play fields and levelling of ground.
ఒక ground Ground చాపమొరం
Light gravel అంటే సార్
గ్రావెల్ 20 lakhs request అని పెట్టి 20 lakhs ఎక్కువ పడితే మళ్ళీ అవసరం 20 lakhs పెట్టాలి.
అందులో వీళ్ళకి కూడా కాలేజీలో కూడా ఓ 50 ట్రిప్పులు పడతాయి అన్న లోపల.
అందులో మనం వాళ్ళని కవర్ చేస్తాం.
అది అల్లనే కవర్ అవుతాయి మీకు, 20 లక్షలు కవర్ అవుతాయి.
వాళ్ళ అయిపోతుంది, అయిపోతుంది సార్.
మేము 20 లక్షలు అడుగుతున్నాం కలెక్టర్ గారిని. ఇది అది అన్నింట్లోకి వస్తాయి,
వాళ్ళ ఏరియా తక్కువ ఉన్నది వాళ్ళ చాలా తక్కువ.
తక్కువ.
రెండింటి పనికి వస్తుంది. ఓకే, మూడో సబ్జెక్ట్ అయిపోయింది. నాలుగో సబ్జెక్ట్ ఆ డబ్బుల శాంక్షన్ అంతా నేను చూసుకుంటా. నువ్వు వర్క్ స్టార్ట్ చేయి. ఎప్పుడు స్టార్ట్ చేస్తావు వచ్చి కలరింగ్ స్టార్ట్ చేసావు.
మేడం, మీరు కొద్దిగా అటు సైడ్ పోండి ఒకసారి.
పర్లేదు, నేను కలెక్టర్ గారికి పెడతా రిక్వెస్ట్. పర్లేదు, అదే ఏదో ఒకటి అయితే నేను గ్యారెంటీ ఉంటే 10 లక్షలకు నువ్వైతే వర్క్ స్టార్ట్ చేయ. రేపు వచ్చి చేసావు. ఓకే ఓకే, ఫాలో చేసుకోండి.
కొంచెము పడిపోయిందంటే పిల్లల నుంచి బయటికి వెళ్ళిపోతుంది, అలా కవర్ చేసారు.
ఆ కంపౌండ్ వాళ్ళు చేసేసారు. అది అయ్యేటప్పుడు అది కూడా చేయించుకోవాలి. అయితే కంపౌండ్ వల్ల పెండింగ్ ఉంది కదా, డిస్కస్ మొత్తం కిందనే ఉన్నది. రైట్, అన్ని తీపియాలి కదా. ఈ గారు చెట్లు పని చేయండి. కలెక్టర్ లెటర్ పెట్టింది కూడా. అలాగో ఓల్డ్ బిల్డింగ్ గీములు వచ్చేస్తున్నాయి, ఇది ఇప్పుడు యూజ్లెస్, యూజ్ చేయడానికి వీల్లేదు. ఓకే, ఇది కూడా ఈ బిల్డింగ్ డిస్మాంటిల్ చేసేస్తే ఇది ఒక గ్రౌండ్ అయిపోతుంది.
సార్ ఇది ఆల్రెడీ పర్మిషన్ వచ్చింది సార్,
ఒక లెటర్ పెట్టేస్తాం,
కమిషనర్ నుండి పర్మిషన్ వచ్చింది. ఇంటర్మీడియట్ మేము అసెస్మెంట్ చేయాలి సార్ దీన్ని.
అయితే ఒక లెటర్ పెట్టేస్తాం విత్ ఇన్ కలెక్టర్. నేను చెప్తా, అది నీకు చెప్తున్నా.
వాల్యూ
కలెక్టర్ అయితే లెటర్ పెట్టేస్తాను పెట్టుకుంటూ ఆల్రెడీ
కలెక్టర్ డిస్పెండ్ చేయమని పెట్టారు.
మాకు
గతంలో పర్మిషన్ వచ్చిన కాపీ దానికి పెట్టు. మేము రిక్వెస్ట్ ఏం పెట్టు కలెక్టర్ గారు కంటే ఇమీడియట్లీ యాక్షన్ అని రిక్వెస్ట్ పెట్టు.
ఆప్షన్ పెట్టారు.
Action action.
Action,
action.
Action కాదు యాక్షన్. యాక్షన్కి యాక్షన్ తేడా లేదు.
సరేనా? ఇది ఒక లెటర్ రెడీ చేసేసి. ఓకే, చెప్పండి ఇప్పుడు ఇంకేం
సార్, ఇందులో ఇప్పుడు కొద్దిగా ఏముంటుంది సార్, మన గవర్నమెంట్ ప్రొసీజర్ ప్రకారం అందులో రీయూజ్ అయ్యేటివి ఏమైనా మెటీరియల్ ఉంటే దాని వాల్యూ అసెస్మెంట్ చేయాలి సార్. అసెస్మెంట్ చేసి మళ్ళీ డిస్మాంటిల్ చేయడానికి ఎంత అది చూసి రెండు చేస్తాం సార్.
ఎప్పుడు చేద్దాం అనుకుంటున్నావు? ఎప్పుడు గులగొట్టు డేట్, గులగొట్టే డేట్ నాకు ఇచ్చేపు.
సార్, నెక్స్ట్ వీక్లో స్టార్ట్
ఎక్కడ ప్రెసిడెంట్ సాబ్ ఏడున్నారు?
నవంబర్ ఫస్ట్ వీక్లో
అరే ప్రెసిడెంట్ వెనుక వాడేస్తారేం రా నాయన మీరు?
అది కావాలని
అంటే వీళ్ళు ఎట్లున్నారు? డెడ్ లైన్
ఫస్ట్ వీక్లో సార్.
ఏది గులగొట్టుడు?
ఇప్పుడు మా పర్మిషన్ వచ్చింది సార్ ఆల్రెడీ, మాకే ఇచ్చారు, టీజీడబ్ల్యూఎస్కే ఇచ్చారు పర్మిషన్.
అచ్చా,
కొద్దిగా ఎస్టిమేట్ చేయాలి, దాన్ని ఎస్టిమేట్ ఉంచాలి
నవంబర్ 1వ తారీఖు. ఇక నాకు చెప్పక ఇక నవంబర్ 1వ తారీఖు గులగొట్టుడు స్టార్ట్ చేస్తాం.
సార్.
పర్మిషన్ శాంక్షన్ ఉంది, జస్ట్ కలెక్టర్కి ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ వచ్చింది ఉంది, జస్ట్ ఇన్ఫర్మేషన్ మేడం ఇది గులగొట్టుడు అధికారులు స్టార్ట్ చేస్తామని ఇన్ఫర్మేషన్ ఒక పాయింట్ పెట్టు కలెక్టర్ గారు,
అంటే సార్ ఇది ఎట్లా ఉంటుంది సార్, ఇప్పుడు ఎట్లుంటుంది సార్, ఆల్రెడీ పర్మిషన్ ఇచ్చారు. కొద్దిగా ఎస్టిమేట్ చేసిన తర్వాత సార్ ఇప్పుడు అది ఎట్లా ఉంటుందని చెప్తే వాళ్ళే కాలేజ్ వాళ్ళే కూలగొట్టుకోవాలి,
వాళ్ళతో యాడ్ అవుతారు సార్.
వాళ్ళు యాక్షన్ పెడతారు సార్. ప్రొసీజర్ తెలుసు వాళ్ళకి, అవే ప్రొసీజర్ తెలుసు.
లాస్ట్ ఇయర్
అంటే ఓన్లీ మనం పేపర్లో నోటిఫికేషన్ వేస్తాం కానీ కూలగొట్టుడు మనతోనే.
అచ్చా మీకు ఉంది కదా కమిటీ ఉంటుంది మీకు, అంటే వాళ్ళు వస్తారు, నోటిఫికేషన్ ఇస్తే వాళ్ళు వస్తారు.
సరే కూలగొట్టుడు వస్తారు, కూలగొట్టు
ఆప్షన్
వచ్చిన తర్వాత మనం ఇంతకుముందు ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ చేసినాము, డెబ్రీ యాక్షన్ వస్తే అట్లా చేయాలి మేము.
అదే డెబ్రీ యాక్షన్ వస్తుంది, వాళ్ళు చేసుకొని చేస్తారు.
కాకపోతే ఎస్టిమేట్ దాన్ని ఏందనే చేసినాం.
ఎప్పటి వరకు మరి అంటే మీరు ఎప్పుడు ఇస్తారు మళ్ళీ వాళ్ళు?
ఇస్తాం సార్, ఈ మంత్ ఎండింగ్ ఇస్తాం సార్,
మరి మీరు నవంబర్ 1కి గులగొట్టు స్టార్ట్ చేస్తున్నారు కదా, ఎట్లా అన్నారు?
వాళ్ళే చేసుకోవాలి,
అంటే డిస్మెంటలింగ్ ప్రొసీజర్ అంతా మీరు మాకు వాచ్ చేసుకుంటే మేము చేస్తాం.
వాళ్ళు చేస్తారు గైడెన్స్ టెక్నికల్గా వస్తుంది.
మీరు మాకు డైరెక్షన్స్ ఇవ్వాలి.
సార్ అంటే ఇప్పుడు అండర్స్టాండ్ వాళ్ళు
దూలాలన్నీ తీసేసి ఆ గోడ ఉంచి అట్లనే ఆడికి దాన్ని ముట్టాలి, దాన్ని ముడితే అంటే కబ్జాలు అయిపోతుంది నీకు.
వెంటిలేటర్ బార్
దాన్ని సూపరే. అలా సేటు జాట్ చెప్పి రాలే. మున్సిపల్ ఏం కాదు,
వాళ్ళు మధ్యాహ్నం చైర్స్ ఉన్నాయి కదా, మొత్తం వరండాలో కింద
అది ఇప్పుడు చర్చలు వచ్చింది, ఫండ్స్ ఇప్పుడు పెట్టారు కదా. అంటే ఒక పని చేద్దాము, బిల్డింగ్ కానీ డిస్మెంటలింగ్ అయిపోయినాక దాన్ని బట్టి స్టేజ్ ఎట్లా వేస్తే బాగుంటుంది, ఆడేస్తే బాగుంటుంది డిసైడ్ చేద్దాం.
అది అదైతే ఐడియాకి వచ్చిన తర్వాత
అది దాటి వచ్చేది వస్తుంది.
పేజ్ ఇక్కడనే పెడదాం సార్. తర్వాత ఇది మొత్తం గ్రౌండ్ ఓపెన్ కదా.
మన ఇదైతే ఓపెన్ కానీ ఫస్ట్. రఘు ఆడ నిలబడి చెప్పు, పాయింట్ వైజ్గా చెప్పు.
రఘు ఏవేటి సార్? మొత్తం 4 పాయింట్లు సార్.
చెప్పు ఒక సెకండ్, సప్పుడు ఆపండి ఒక 5 నిమిషాలు.
కాలేజ్ కాంపౌండ్ వాళ్ళకి 40 లక్షలు పెట్టమన్నారు సార్ కలెక్టర్ గారికి. వాళ్ళు వీళ్ళు ఎదురుపడకుండా 50 పెట్టాలా సార్?
50 lakhs పెట్టు. 50
50 lakhs 2 additional class రూమ్స్కి safety గ్రిల్స్కి పెట్టమన్నారు సార్ బాయ్స్ జూనియర్ కాలేజ్లో.
ఎంత అది?
50 lakhs పెట్టినా sir.
50 lakhs.
High school play ground levelling గురించి గ్రావెల్ పెట్టినా sir 20 lakhs.
20 lakhs. Okay
Newly constructed under మన ఊరు మన బడి కింద GPS to building పెయింటింగ్కి 10 లక్షలు సార్.
okay.
Old దాని Dismantling, old building dismantling గురించి ఒక లెటర్
Basement.
Already
పెట్టమన్నారు. ఆల్రెడీ పర్మిషన్ వచ్చింది, గవర్నమెంట్ నుంచి పర్మిషన్ వచ్చింది.
permission వచ్చింది. తొందరగా టెండర్ పిలవడానికి డైరెక్షన్స్ అని కలెక్టర్కి అడుగు.
డైరెక్ట్ అధికారులకు తొందరగా డైరెక్షన్స్ ఇవ్వమని చెప్పి పెట్టారు సార్.
ఎస్, అంతే డైరెక్షన్.
అంతే సార్, అంతే.
ఇవే ఇక ఇవన్నీ మొత్తం నిర్మల లెటర్ తోటి సాటర్డే రోజు నువ్వు కూడా కలెక్టర్ గారి అపాయింట్మెంట్ అడిగి వీళ్ళందరినీ తీసుకొని పోయి ఆ ఫండ్స్ అడగడం అవన్నీ ఇచ్చేస్తే ఆమె కొంత అధికారులకు డైరెక్షన్ చేస్తుంది, ఎవరి పని వాళ్ళు చేస్తారు. ఇది లైన్.
Okay sir.
సరేనా? ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ మనం మీట్ అయిదాం. సాటర్డే అయినాక నువ్వు నాకు మళ్ళీ రిపోర్ట్ చేయండి ఏమైంది ఏం సార్. ఓకే,
మేము అసిస్టెంట్స్గా ఉన్నాం, అంటే వాళ్ళకి గైడ్ చేయాలి సార్.
మీరు ఉంటారు కానీ గైడ్ చేస్తారు కానీ యాక్షన్ పిలువమని మీరు ఏమైనా డైరెక్షన్స్ ఇస్తారా లేక డైరెక్ట్గా వాళ్ళే పిలుస్తారా?
గైడ్ చేసి
ఎట్లా
లేదు సార్, వీళ్ళు ఎస్టిమేషన్ ఇస్తారు సార్ మనకు.
పేపర్ ఇస్తాను.
మీరు ఎస్టిమేషన్ ఇస్తారు,
వీళ్ళు కొంచెం తక్కువ ఎస్టిమేషన్ ఇస్తే మనకి ఈజీ అవుతుంది. వీళ్ళు లక్ష లక్ష ఇస్తే కూలగొట్టడానికి ఒకటి రాడేవాడు.
రారు కదా మళ్ళీ, అది కూడా పాయింటే కదా.
చూసి చేస్తాం సార్.
చూసి కాదు అంటే అంటే ఎట్లుంటే అంటే మళ్ళీ మీకు ఏదో ఆడిట్లో ప్రాబ్లం వస్తుంది, మాకెందుకు హెడేక్ మీకు ఉంటుంది కదా.
సార్ సార్
సరే ఎట్లయినా కానీ మీకు ఇబ్బంది, మీ ప్రాసెస్ చేయండి మీరు.
ప్రాసెస్ చేపిస్తాం సార్, నవంబర్లో అయితే చేపిస్తాం సార్.
అంటే ఎన్నో ఈరోజు డేట్ ఎంత?
23.
23 కదా. మీరు ఆయన వాళ్ళకి ఎప్పుడు ఇస్తారు, వాళ్ళ పేపర్కి ఎప్పుడు ఇస్తారు, ఆ రెండు డేట్లు క్లారిటీ ఇచ్చేసాను.
మాకు ఎస్టిమేషన్ మీరు ఇస్తే నేను ఇమీడియట్ గా నెక్స్ట్ డేనే ఆక్షన్,
31st వరకు ఇస్తాం సార్.
31st వరకు మీరు వాళ్ళకి ఇస్తారు.
ఎస్టిమేట్ ఇచ్చేసి వాళ్ళు ఫస్ట్ వీక్లో ప్రాసెస్
అంటే మీరు
నేను ఇమీడియట్ గా
పేపర్ ప్రాసెస్
ఏ డేట్కి యాక్షన్ పిలుచుకుంటారు మీరు?
ఇస్తాను సార్. నేను ఒక 1 వీక్ టైం ఇవ్వాలి సార్. మనం పేపర్కు ఆప్షన్కి ఇవ్వాలి. వాళ్ళు
అదే మీరు పేపర్కి ఇస్తారు,
1 week time
ఓ 1 week
ఏ డేట్కి ఇస్తారు పేపర్కి మీరు?
పడుతుంది సార్. వాళ్ళు estimation ఇవ్వగానే
second third
వాళ్ళు 31stకి ఇస్తున్నారు, వాళ్ళు
మేము ఇస్తాం సార్. మేము ఫస్ట్కి ఇస్తాం సార్,
సెకండ్కి
సెకండ్కి ఇచ్చేసేయండి.
సెకండ్కి
సెకండ్కి మీరు యాక్షన్కి ఇచ్చేసేయండి.
ఆక్షన్కి ఇస్తాం.
విన్నారా? మొదటి రెండు పేపర్ల మే ఫస్ట్ సర్కిల్ ఈనాడు అండ్ జ్యోతి, అంతే కదా?
అవును అవును
సరే ఇచ్చేసేయండి మరి, యాక్షన్కి ఇచ్చేసేయండి. మీరు యాక్షన్కి ఇచ్చిన తర్వాత మీరు ఒక్కసారి మళ్ళీ మా రఘుకి చెప్పండి. రఘు నువ్వు మళ్ళీ ఫాలో చేయి, సర్దు నువ్వు కూడా, మీరు కూడా ఫాలో చేయండి.
సార్.
ఓకే, ఎవరన్నా ఇదంతా డిస్పెండింగ్ చేసేటోళ్ళు ఎవరన్నా వచ్చేటోళ్ళు ఉంటే మాట్లాడండి, వాళ్ళకి అటాచ్ చేసేసి. ఇంకోటి పని చేసేటోళ్ళు కాదు, ఇదేమి లాభం కోసం చేసేది ఉండదు కాబట్టి.
అంటే ఇలా ఒకటి ఉంటుంది sir, no loss no profit అని అట్లా ఇక కూలగొట్టుడు యాజ్ it is వాడు ఇక్కడ నుండి డెబ్రిస్ అంతా తీసుకుపోతాడు, అంతే ఉంటుంది.
ఇదేమి ఏ ఇండ్ల కాంట్రాక్టర్ ఏం ఇండ్ల కాంట్రాక్టర్ బెనిఫిట్ ఏమి ఉండదు, ఏం ఉండదు. సరే, 31st మీరు ఇస్తారు, 31st 2వ తారీఖు మీరు పిలుస్తారు.
first రెండో తారీఖు వాళ్ళు పేపర్
మీరు ఏ ఇచ్చిందో మా రఘు ఫోన్ నంబర్ పెట్టుకొని పేపర్ రాని చెప్పండి. ఓకే, చూసుకోండి, మీరు కూర్చోండి.
చర్చలో
ఏది ఇదే మట్టి వాళ్ళు అక్కడ వేసేస్తారు డంపర్.
మట్టి గ్రౌండ్ ఈక్వలెంట్ గ్రౌండ్ లోపల చాలా లోపల
ఇది పెద్ద పెద్ద గుంతలు ఉంటేనే పనిచేస్తుంది సార్, ఇది వేరే దగ్గర పనిచేస్తారు.
అదే సార్, ఫుటింగ్స్ కోసం వాడుకుంటున్నారు.
మనకు పనికిరాదు. ఓన్లీ ఆ గ్రౌండ్ కొంచెం వరకు ఇక్కడ వేస్తారు.
పెద్ద పెద్ద బావులు గుంతలు ఉంటాయి కదా సార్, దానిలో పనిస్తారు. డెబ్రిస్ ఇది లెవెలింగ్
వాటి
మీకు దేనికోసం
రాదు.
కోసం, వాటి కోసం.
అంటే చూడు, మళ్ళీ ఆయన టెక్నికల్గా
గుంతలలో
లేదు సార్, పక్కా వాటి కోసం.
ఉపయోగపడితేనే తీసుకోపోవాలి.
గుంతలు నింపడానికే పనిస్తుంది సార్, అంతా ముద్దలు ముద్దలు
మళ్ళీ లేనిపోని అంటే మనకే
లేదు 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 లేదు, అది నేను చూసుకుంటా.
ఉంటుంది.
వాళ్ళకి కావాలి వాళ్ళకి.
కందకమా
పిల్లర్స్ దాంట్లో
కొంచెం వస్తుందన్నా.
రాజంపేట మీది? అవును, సరే, ఇక్కడ వాడు ప్రెసిడెంట్ సార్ ఇక్కడ వాడు అన్ని పిల్లర్స్. రైట్, మూడు ఇది అయిపోయింది డిస్కస్. ఇంకేముంది ఇంకా?
పెయింటింగ్ అంతా సక్సెస్ పెయింటింగ్ అయితే ఏమైందంటే
అయితే ఎంప్లాయీస్ ఉన్నారు కదా.
మెయింటెనెన్స్ ప్రాబ్లం.
పైన వాటర్
తర్వాత మేడం ఇంకోటి ఏంటంటే ప్రతి ఇన్స్టిట్యూషన్లో ఏమవుతుందంటే చెట్లు పెంచుతున్నాం మేడం.
अरे बाबा
ఇంకొక
रुमा.
ఏమవుతుందంటే.
ప్రొసీడింగ్స్ మొత్తము అంటే అన్ని క్లీన్ చేయించాను బ్రాంచెస్ అన్ని.
కంపెనీ ఉండే కదా. ఒకటేసారి ఎవడు ఏంది?
ఇన్ని సంవత్సరాలు ఉందా కదా. రోజు వెళ్ళి చూస్తా
మెయింటెనెన్స్ ఖరాబ్ అయింది మెయింటెనెన్స్.